శ్రీకృష్ణుడు పాండవులకి ఇచ్చి ఇక్కడ అభిషేకం చేయమని చెప్పి పంపించిన విగ్రహాలు. మంచి అడ్వాంటేజెస్ ఉంటాయి నాకు కాదు, లవర్స్కి అర్థమైంది అనుకుంటాను. ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి డెఫినెట్గా అర్థమవుద్ది. దారికి మాత్రం బాగానే పెట్టారు. చూసారు ఎలా ఉందో, సూపర్. కిందకి వెళ్ళిపోతాం. అది భీముడి గుహ.
మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం డెఫినెట్గా. సో ఇక్కడ సీతాదేవి అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు.
దయచేసి కొబ్బరికాయ గుళ్ళో ఎందుకు కొడతారో చెప్పి తగలెట్టండి.
అది ఒక ఆచారం అని పెద్దలు.
తెలీదు. Hi hello everyone, welcome to the Vizag expert channel. So అందరికీ కూడా Sri rama navami శుభాకాంక్షలు. సో ఈ Sri rama navami సందర్భంగా మనం ఈరోజు ramatheertham రావడం జరిగింది. సో ఆల్రెడీ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం.
వెయ్యేళ్ళ చరిత్ర కలిగిన ఈ టెంపుల్ వచ్చేసి మనకి విజయనగరం జిల్లా రామతీర్థంలో ఉంది. స్థల పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు తన చేతులతో స్వయంగా శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు వాళ్ళ విగ్రహాలు పాండవులకి ఇచ్చి అభిషేకం చేయమని పంపించారు. అభిషేకం తర్వాత పాండవులు ఆ విగ్రహాలని అక్కడే ప్రతిష్ఠించారు. కాలక్రమేణా ఆ విగ్రహాలకి ఎటువంటి రక్షణ లేకపోవడం వల్ల అప్పుడున్న రాజు ఆ విగ్రహాలని తీసుకెళ్లి నీటి మడుగులో పెట్టడం జరిగింది. తర్వాత కాలంలో అక్కడ ఉన్న రాజులకి ఈ విగ్రహాలు నీటిలో దొరకడం వల్ల ఈ స్థలానికి ramatheertham అనే పేరు వచ్చింది. ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ గుడి ఎదురుగా కోదండరాముడి యొక్క కొండ కూడా కొలువై ఉంది. ప్రస్తుతం గుళ్ళో పూజిస్తున్న విగ్రహాలు పురాతన కాలం నాటివని చెప్పి అందరూ నమ్ముతారు. ఇక్కడ హోమాలు జరుపుకోవడానికి, ఆలయాన్ని సందర్శించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. అయోధ్య, భద్రాచలం తర్వాత అంతటి ప్రసిద్ధిగాంచిన ప్లేస్గా శ్రీరాముల వారికి ఈ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ఉన్న తాబేళ్లను చూడడానికి, వాటికి మేతను వేయడానికి చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు సైతం ఎగబడతారు. ఇంకా టెంపుల్స్ బ్యాక్ సైడ్ మనకు కనిపించే కోనేరు ఏదైతే ఉందో ఈ కోనేరు నీటిలోనే మనకి ఆ విగ్రహాలు అనేవి బయటపడతాయి.
ఇక్కడ బ్యాక్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది కోదండ రాముడి యొక్క గుడి. సో పైన ఉంటది. ఈ స్టెప్స్ అన్ని ఎక్కి పైకి వెళ్తే ఆటోమేటిక్ గా మనం గుడి చేరుకో చేరుకోవచ్చు. ఇక్కడ గృహ ఒకటి ఉంది, ఇవన్నీ కూడా చూద్దాం. అసలు భీముడి గృహ ఇవన్నీ నిజమా కాదా, లేదంటే అపోహల? ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్పడం ప్రకారం అయితే కనుక డెఫినెట్ గా భీముడు ఆ టైంలో వచ్చినప్పుడు చేసినవి అని చెప్పి చెప్తున్నారు. బట్ ఎంతవరకు నిజం ఏంటి అనేది ఈరోజు మనం ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది చాలా పురాతనమైనది. ఎవరికైతే వచ్చేసాం, కానీ ఇంకా పైకి ఉంది. ఒకసారి చూస్తే చూడండి, స్టెప్స్ అయితే లేవు, ఫ్లాట్గా పెట్టేశారు. ఎక్కేద్దాం, ఏముంది, కొంచెం దూరమే కదా. యాక్చువల్లీ మనకి రామతీర్థంలో ఉన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి స్వయాన శ్రీకృష్ణుడు పాండవులకి ఇచ్చి ఇక్కడ అభిషేకం చేయమని చెప్పి పంపించిన విగ్రహాలు. కానీ అది ఎంతవరకు నిజమో ఏంటన్నది మనకు తెలియదు. బట్ మీరు అక్కడికి వెళ్తే స్థల పురాణం అని ఉంటుంది, అది చూసినా కూడా సేమే ఉంటుంది. సో నిజంగా శ్రీకృష్ణుడే ఆ విగ్రహాల్ని పంపించినట్లయితే చూసిన వాళ్ళందరికీ కూడా మోక్షం కలిగినట్టే. ఇంత కొండ మీదకి చాలా ఎక్కువ మంది రారు కాబట్టి మంచి అడ్వాంటేజెస్ ఉంటాయి. నాకు కాదు, లవర్స్కి అర్థమైంది అనుకుంటాను. ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి డెఫినెట్గా అర్థమవుతుంది. ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఆ లవర్స్కి కంచుకోవటం అనమాట. చూద్దాం పైన ఎన్ని జనాలు ఉన్నాయి. సో ఈ పైన ఉన్న టెంపుల్ ఇదే. మొత్తానికి వచ్చేసాం. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు ఇది. ఈ పక్కన గోడలు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఏమి ఉండేవి కాదు. జస్ట్ ఒక చిన్న పురాతన గుడి ఉండేది. ఎప్పుడైతే రామతీర్థంలో విగ్రహాల గొడవ జరిగిందో అప్పటి నుంచి కొంచెం సెక్యూరిటీ వైజ్ అనేది కడుతున్నారు.
విగ్రహాలని వీడియో చివర్లో క్లియర్గా చూడొచ్చు.
దర్శనం అయితే అయిపోయింది. విగ్రహాలు తీయకూడదని చెప్పారు, అందుకే ఆపేశాను. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ఏదో దారి అంట, భీముడి గుహకి దారి ఇది ఉంటుంది. ఎంత పెద్ద గుహ చూసేద్దాం. ఓకే, చుట్టూ ఉంది ఒకసారి కొండలు, చాలా ఘోరంగా ఉంటుంది ఇక్కడ అంతా, కానీ బాగుంటుంది ప్లేస్ మాత్రం మస్తు ఉంటుంది. కరెక్ట్గా అది గమనించండి, ఒక వ్యక్తి పడుకున్నట్టు లేదా కొండ. సో ఇగో భీముని గుహ అంటే ఇగో ఇదే, చూసేద్దాం. అంటే ఎందుకు ఎంత తవ్వేసేవాడు నాకు అర్థం అర్థం కావట్లేదు భీముడు అయితే. అది చూసేద్దాం దగ్గరికి వెళ్ళి. పైగా మొక్కులకు మొక్కేసుకున్నట్టున్నారు ఇక్కడ. ప్రతి వాళ్ళు రాళ్ళు పెట్టడం, ఎవరో ఒకటి పెడితే చాలు అది కంటిన్యూ చేస్తుంటారు. అసలు ఎందుకు పెడుతున్నాం అన్నది కూడా వాళ్ళకి అర్థం కాదు. చాలామంది ఏం చెప్తారంటే ఎన్నిటికి పైన పేర్చితే అంత ఇల్లు కట్టేస్తాం అదనమాట. దాన్ని వెనకాతల ఉన్న అర్థం. సో దారికి మాత్రం బాగానే పెట్టారు. చూసారు ఎలా ఉందో, సూపర్. కిందకి వెళ్ళిపోతాం. ఇక్కడైతే నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు లేరు. నేను వస్తే మనం ఏం చేయలేం. వెయిట్ మా చూడండి కింద ఎలా ఉందో. ట్రై చేద్దాం కిందకి వెళ్ళడానికి.
చూసారుగా, ఇది గుహ. సో ఇక్కడ ఉండేవారు అనుకుంటాను, మరి నాకు తెలియదు ఎగ్జాక్ట్గా, ఎవ్వరికీ తెలియదు. అంటే చెప్తారు అలా గుహ అని చెప్పేసి. సో ఇక్కడతో లాస్ట్ అనమాట. సో ఇక్కడ వర్షం వచ్చినా ఏం వచ్చినా కూడా తడకుండా ఇలా ఉండేది. పైన కూడా చూడొచ్చు మీరు, టాప్ స్టేజ్ ఎలా ఉందో. అది భీముడి గుహ. ఒకసారి చూస్తే ఇదంతా చూడండి ఎలా ఉందో. అయితే ఒకవేళ వర్షం పడితే మాత్రం డెఫినెట్గా ఇదంతా వాటర్తో తడిసిపోయి లోపలికి వెళ్ళిపోద్ది.
సో ఇప్పుడు మనం కాకడ దగ్గరికి వెళ్ళబోతున్నాం. అక్కడ చూశారు కదా, అక్కడ కాకడ వెలిగిస్తారు. మేము ఇక్కడ ఉన్నాము అని చెప్పి చెప్పడానికి. సో అది రీసెంట్గా పెట్టింది, అదైతే పాతది కాదు. మరి ఇది ఎప్పుడు వెలిగిస్తారు ఏంటి అన్నది కాదు, నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం డెఫినెట్గా మెసేజ్ చేయండి. చూసారుగా, దాని మీద దీపం వెలిగిస్తారు. పాతదిలానే ఉంది కానీ మరీ అంత పురాతనది అయితే కాదనిపిస్తుంది. చూసారుగా, ఈ పక్క వస్తే ఒక్కసారి చూడండి, మనం ఇందాక వెళ్ళిన ramatheertham మీకు పైనుంచి కనిపిస్తుంది. ఏదైతే జలం ఉందో ఆ నీటి జలం నుంచే మనకి విగ్రహాలు బయటపడ్డాయి. అయితే ఇక్కడ పంతుల్ని అడిగితే కింద ఉన్న విగ్రహాలు ప్లస్ పైన ఇప్పుడు నేను చూపించిన విగ్రహాలు రెండూ కూడా పాండవులచే అభిషేకం చేయబడినవి. సో మంచి చరిత్ర ఉంది వీటి గురించి. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. సో మన వీడియోలో విగ్రహాలు కూడా చూడొచ్చు. బాగా పైకి వచ్చాను. ఇక్కడ ఏదో దారి అని రాశారు, మరి దేనికి దారి తెలియదు, ఎవరికో నిజమో తెలియదు. బట్ నాకైతే ఒక చిన్న సందేహం ఉంది. ఫస్ట్ అయితే ఆ పాదముద్ర చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడికి వచ్చాను, ఇదేంటో నాకైతే తెలియదు. గుడి చుట్టూ ఒక మార్క్ పెట్టారు కాబట్టి ఇది నేను వీడియో తీస్తున్నాను. మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే డెఫినెట్గా సారీ కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా ఒకటి ఎగ్జాక్ట్గానే. మరి ఇదేంటో తెలియదు మనకి. యారోస్ కూడా పెట్టారు దీని దగ్గర. చూస్తున్నారు కదా ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు. ఇవేంటి అంటే అర్థం పర్థం నుంచి చలియాలన్నమాట. చిన్నప్పుడు చిన్నపిల్లలు రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఆడుకుంటారు. అలా ఆడుకున్న టైంలోని ఎవరో ఒకరు చెప్తారనమాట, సో ఇలా పెడితే ఇల్లులు కట్టేస్తాం, అన్ని కార్లుగా అన్ని కార్లు వచ్చేస్తాయి ఇలా అని చెప్తారు. ఇంకా అది ఫాలో అయిపోతారు మిగతా వాళ్ళందరూ పిచ్చోళ్ళలాగా. ఈడెవడో చూడండి ఎంత కట్టాడా, ఒకటి రెండు, రెండోట్లో రెండు ముక్కలు కట్టాడు, మళ్ళీ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఎంత దాహం ఉంటే ఈడు ఏడు ఏడు రాళ్ళు పెట్టాడు చూడండి ఒకసారి. ఇంతే. ఇంకేంటంటే ఒక నమ్మకం,
అది మంచిదో చెడదో ఎవరు ఆలోచించరు, జస్ట్ నార్మల్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. అదే చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు రాళ్ళు కదని చెప్పి తోస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ మీద పడిపోయే అవకాశాలు ఉంటాయి. అంతంత పెద్ద రాళ్ళు పెట్టకూడదు, చిన్న చిన్న రాళ్ళు పెట్టారనుకోండి ప్రాబ్లం లేదు. చూడండి ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా అంతే నమ్మకం ఇదంతా. చూడండి అక్కడ జెండాలు కూడా వేస్తారు, చూద్దాం ఏమన్నా ఏంటన్నది ఉంది. చూస్తున్నారు కదా, వస్తే వచ్చి వచ్చి మంచి పార్క్ దగ్గరికి వచ్చాం, ఏంటన్నది తెలుసుకుందాం. ఇదేదో మళ్ళీ రౌండప్ చేశారు, ఇది ఏంటన్నది చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఇది చూసి అక్కడికి వెళ్దాం. ఇది ఎలా ఉందంటే ఒక మచ్చ. సో ఈ మచ్చ ఓకే ఇదేనండి. అందరూ అంటారు ఇది ఒక పాదముద్ర అని చెప్పేసి. రియాలిటీకి ఒకసారి ఆలోచిస్తే ఎక్కడైనా సరే ఒకటే ఎందుకు పాదముద్ర ఉంటుందో ఎవరికి అర్థం కాదు. అది ఎంత పెద్దది. ఒకవేళ నిజంగా ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చాడు అంటే ఓకే, అది ఎక్కడా కూడా ఏ గ్రంథంలో రాసి లేదు. పోనీ భీముడే నిజంగా భీముడు ఎంత హైట్ ఉండి భీముడి పాదం ఎంత ఉండి శుభ్రం మోపేశాడు అనుకుంటే ఆ కింద గుహ చూస్తే నాలాంటి ఒక ఐదుగురు పడతారు. మరి అలాంటి అంత ఐదుగురు పట్టే ఆ గుహలో ఉన్న భీముడు పంచపాండవులకి అంత పెద్ద పాదం ఎక్కడి నుంచి వస్తుంది? ఇదేంటంటే ఒక జస్ట్ నమ్మకం అనమాట. ఇలా పెడితే చూస్తారు, లైక్ నమ్మే వాళ్ళు నమ్ముతారు, లేదంటే లేదు. బట్ ఓకే, మన నమ్మకాలని మనం ఎందుకు కాదనాలి. చూసాడమే. చూసారు కదా, పార్క్ కట్టి మరీ వేశారు. కాకపోతే ఇది అసలు డెవలప్మెంట్ ఇక్కడైతే డెవలప్మెంట్ లేదు. సో ఇక్కడ సీతాదేవి అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు, సీతాదేవి గారిలాగే ఉన్నారు, మరి అంతకు మించి మనకు ఐడియా లేదు. సో ఇక్కడ ఒక చిన్నపిల్లలకి ఉయ్యాల్లో కడతారు కదా, అలా కట్టారు, మరి దేనికో తెలీదు. ఇంకా అక్కడ చూస్తే గాజులు కూడా ఉన్నాయి సీతమ్మ వారివి. ఇక్కడ ఈ గుహలో చిన్నది ఏదో ఉంది, మరి అది ఎక్కడికి వెళ్తుందో ఏంటన్నది ఎవరికి తెలియట్లేదు. ఇదిగోండి అలా ఉంది. సో మీరు దీని గురించి అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇంత దూరం వచ్చి ఉంటారని నేను అనుకోవట్లేదు. ఒకరు వచ్చి ఉన్నా సరే నేను మరి చూడలేదేమో. సో చూస్తున్నారు కదా అవన్నీ ఎలా ఉన్నాయో. అయితే ఇది ఎందుకు డెవలప్ చేయలేదు అర్థం కాలేదు. ఇక్కడ ఒక చిన్న గుడి కట్టేసుకోవచ్చు కదా, ఇందాకలాగా గుడి కట్టేస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి విగ్రహం. అంటే ఇక్కడ చెప్తున్నారు పంచపాండవులు ఇక్కడ అభిషేకం చేశారు అని చెప్పేసి రామసీతల
రాముల వారికి, సీతమ్మ వారికి, అలాగే లక్ష్మణ వారికి సో అభిషేకం చేశారంట. ఒకవేళ నిజంగా చేసి ఉంటే మాత్రం మనం నిజంగా చాలా అదృష్టవంతులు. ఈ గుడి చూసిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. మరి ఇది ఏంటి మనకు నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా ఈ ఊర్లో ఉండి ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఇన్కేస్ వాళ్ళకి తెలిస్తే కనుక వాళ్ళు కింద కామెంట్లో తెలియజేయండి. నేనే కాదు, నా ద్వారా మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. మీలో చాలామంది గుళ్ళకి వెళ్తారు. గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టే ముందు ఒకసారి ఆలోచించండి, మీరు ఎందుకు ఈ కొబ్బరికాయ దేవుడు కొడుతున్నారు? స్పెసిఫిక్ రీజన్ మీకు ఏమైనా తెలుసా, లేదంటే గుడ్డగా వెళ్ళి కొట్టేస్తారా? ఒకసారి ఆలోచించండి. ఆలోచించి కింద కామెంట్ చేయండి. ఓకే, నేను ఇది తప్పనట్లే, బట్ మనకి ఆన్సర్ తెలిసి మనం కొడితే చాలా మంచిది. ఎందుకంటే నాకు ఈ ప్రశ్న ఒక ముస్లిం సోదరు నుంచి నాకు ఎదురైంది, మీరు కొబ్బరికాయ ఎందుకు కొడతారని. నా దగ్గర ఆన్సర్ లేదు. నిజం చెప్తున్నా, నా దగ్గర ఆన్సర్ ఎటువంటి ఆన్సర్ లేదు. ఒకవేళ మనం చెప్పే పిచ్చి పిచ్చి ఆన్సర్స్ అయితే వాళ్ళు నవ్వుతారు. సో ఇలా కాకుండా చాలామంది అంద ఎక్కువ మంది ఎక్కువ మంది చెప్పే ఆన్సర్స్కి మనం మనం వాల్యూ ఇద్దాం. ఓకే, మనం వాటిని ఎంకరేజ్ చేద్దాం. సో ఇలా చాలామంది తెలుసుకుంటారు. చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో అందులో ఇదొక క్వశ్చన్, కొబ్బరికాయ గుళ్ళో ఎందుకు కొడతారు? మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి, తెలియకపోతే తెలుసుకోండి.
సో చూసారు కదా ramatheertham టెంపుల్ ఎలా అనిపించిందో ఒకసారి కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ మీ కాంటాక్ట్స్లో కానీ ఎవరికైనా సరే ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని చూడాలి అని చెప్పేసి ఎవరికైనా ఆసక్తి ఉంటే డెఫినెట్గా రెఫర్ చేయండి. చాలా మంచి ప్రసిద్ధిగాంచిన ఒక టెంపుల్ని మీరు వాళ్ళ వాళ్ళకి రిఫర్ చేసినట్టుగా ఉంటుంది. అదేవిధంగా నేను అడిగాను ఇంతకుముందు ఒక క్వశ్చన్, గుళ్ళు కొబ్బరికాయలు ఎందుకు కొడతారు అని చెప్పేసి. నేను ఎందుకు చాలామంది ఇది అడుగుతున్నానంటే నాకైతే నిజంగా ఆన్సర్ తెలీదు. అలాగే కొట్టేవాళ్ళు చాలామంది కొట్టేవాళ్ళు ఉంటారు, చాలామందికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియదు. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. పది మంది క్యూలో ఉండి కొబ్బరికాయని పట్టుకుంటే మనం కూడా పట్టుకోవాలేమో అని చెప్పేసి ఆలోచించుకుని పట్టించుకుంటాం అంతే. అంతేగాని అసలు ఎందుకు కొడతాం, అందులో నుంచి వాటర్ తాగడానిక ఏం తెలియదు. రీసెంట్గా ఒకరిని కొబ్బరికాయ ఎందుకు కొడతారు గుళ్ళో అంటే కొబ్బరి చెక్కల్ని తీసుకెళ్ళి పచ్చడి చేసుకోవడానికి అని చెప్తున్నారు సిల్లీగా, వాళ్ళకి ఆన్సర్ తెలియదు. సో ఇలాంటి అవేర్నెస్లు బేసిక్ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియకుండా రేపు పొద్దున్న ఎవరైనా సరే వేరే రిలీజియన్ వాళ్ళు ఎందుకు మీరు కొబ్బరికాయ కొడతారు అని అడిగితే క్వశ్చన్ మార్క్ వేసుకొని కూర్చోలేం కదా, ఏదో ఒక ఆన్సర్ అయితే చెప్పాలి. సో అందుకే నేను ప్రయత్నిస్తున్నాను, ట్రై చేస్తున్నాను. మీకు నిజంగా ఆన్సర్ తెలుసా? ఆలోచించండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే తెలుసుకుని కామెంట్ చేయండి. మీ వల్ల ఇంకొక పది మందికి యూజ్ అవుతుంది. దయచేసి కొబ్బరికాయ గుళ్ళో ఎందుకు కొడతారో చెప్పి తగలెట్టండి.
మరి అందరికీ
అది ఒక ఆచారం అనుకుని, అది ఒక ఆచారం అని పెద్దలు అప్పటి నుంచి వచ్చింది కదా.
ఆచారం అంటే ఎగ్జాక్ట్ రీజన్ అయితే తెలియదు.
ఏదైనా అయితే.
మరి అదే అనుకుంటున్నాను, మరి నాకే తెలియదు అన్న.
తమ్ముడు నువ్వు తెలీదు.
నాకు తెలియదు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.